Koo Koo T V.
ఒక ఊర్లో ధనీరామ్ అనే ఒక కోపిష్టి మొండిసేటు నివసించేవాడు. ఒకరోజు ధనీరామ్ భార్య అర్చన ధనీరామ్తో ఇలా అంటుంది, ఏవండీ, మీరు ఊరివాళ్లతో ఇంత కఠినంగా ప్రవర్తిస్తున్నారు. ఇది ఏమాత్రం మంచిది కాదు.
నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను నా పనుల్లో తలదూర్చొద్దని.
సరిపోయింది. ఇప్పుడు మీ పని గురించి నేను ఎక్కడ మాట్లాడాను?
అర్చన, నాది వడ్డీ వ్యాపారం. ఒకవేళ నేను ఊరి వారి అందరితోనూ చక్కగా మాట్లాడానంటే వాళ్ళు నా డబ్బులు మొత్తం తినేసేస్తారు.
ఆ మాట చెప్పి ధనీరామ్ ఎంతో పొగరుగా తన భవనం నుంచి బయటికి వెళ్ళిపోతాడు. తిన్నగా సర్పంచింటికి వెళ్తాడు.
సర్పంచ్ గారు, మీ పేదమిత్రుడు ఇంతవరకు నా డబ్బుల్ని వడ్డీతో సహా తిరిగి ఇవ్వలేదు. కంగారు పడకండి ధనీరామ్ గారు, తిరిగిస్తాడు. ప్రస్తుతం తన ఆర్థిక పరిస్థితి అంతేం బాగాలేదు. సర్పంచ్ గారు, మీరు అడిగినందుకు తనకి ఎంత సమయం ఇవ్వాలో అంత సమయం ఇచ్చాను. ఇప్పుడు ఒకటి, నా డబ్బులు ఇప్పిస్తే ఇప్పించండి, లేకపోతే అతని భూమిని నేను లాగేసుకుంటాను. చూడండి, దయచేసి అలా చేయకండి. సుఖియా పాపం చాలా పేదవాడు. అతనికి చాలా చిన్న భూమి మాత్రమే ఉంది. అందులో పొలం పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. అది నాకు అనవసరం. నేను మీకు రేపటి వరకు గడువిస్తున్నాను. ఆ తర్వాత నేను మీ దగ్గరకు రాను, తిన్నగా సుఖియా దగ్గరకు వెళ్తాను.
ధనీరామ్ తిన్నగా తన భవనానికి వెళ్ళిపోతాడు. ధనీరామ్ని చూసి అతనికి నమ్మకస్తుడైన కాలియా అతనితో ఇలా అంటాడు.
ఏంటి విషయం అయ్యగారు, ఇవాళ మీ మొహంలో ఎందుకెంత దిగులు కనిపిస్తుంది? ఇప్పుడు నేను నీకు ఏమేం చెప్పాలి కాలియా? ఈ సుఖియా తన గురించి తను అసలు ఏమనుకుంటున్నాడు? ఇవాళ నేను సేటును కూడా బెదిరించొచ్చాను. ఒకటి, రేపు నాకు డబ్బులన్నా కావాలి, లేదా అతని భూమి అన్నా కావాలి. సేటుగారు, ఈ మాటలన్నీ చాలా పాతవైపోయాయి. ఎవరైనా అప్పు తీర్చలేకపోయారంటే అప్పుడు తన పొలాన్ని లాగేసుకునేవారు. నువ్వు చెప్పిందేమి నాకు అర్థం కాలేదు. ధనీరాం గారు, కొన్ని రోజుల్లోనే ఎండలు మొదలవుతాయి. ఎండాకాలంలో ప్రతి కుటుంబానికి ఫ్యాను కూలరు అవసరం అవుతాయి. అయితే ఇందులో కొత్త విషయం ఏముంది? కాస్త మీరు ఆలోచించండి. నాకు తెలిసి ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరూ మీ దగ్గర అప్పు తీసుకున్నారు. వాళ్ళందరి ఇళ్లలో ఉన్న ఫ్యాను కూలర్ని అప్పు పేరుతో తీసేసుకోండి. ఆ విధంగా మీ అప్పు వసూలు అవుతుంది. అందరూ మీ కాళ్ళ దగ్గర పడి ఉంటారు. భలే కాలియా భలే, నీ తెలివితేటలనైతే నేను ఇంతకు ముందు కూడా మెచ్చుకున్నాను. ఇప్పుడు నేను నీకు ఫ్యాన్ అయిపోయాను.
కొన్ని రోజుల తర్వాత విపరీతమైన ఎండలు మొదలవుతాయి. సుఖియా బజారు నుండి కొత్త కూలర్ని తీసుకుని ఇంటికి వస్తాడు. అంతలోనే తన పన్నెండేళ్ల కూతురు చంపా సంతోషంగా వాళ్ళమ్మతో ఇలా అంటుంది. అమ్మా, చూసావా, నాన్న బజారు నుంచి కొత్త కూలర్ని తీసుకొచ్చారు. ఇప్పుడు కూలర్ తీసుకురావాల్సిన అవసరమేముందండి? ముందు మీరు ధనీరామ్ గారి దగ్గర తీసుకున్న అప్పుని తీర్చాల్సింది. మీరు చెప్పారు కదా, ధనీరామ్ గారు సర్పంచ్ గారి దగ్గర మన పొలం తీసేసుకుంటానని బెదిరించారు అని.
నేను కొన్ని రోజుల్లో ధనీరామ్ గారికి ప్రతి రూపాయి చెల్లిస్తాను. ఎండాకాలం కనుక రాకపోయింటే నేను ఈ పాటికి అప్పు తెచ్చేసి ఉండేవాణ్ణి.
అంతలో అక్కడికి ధనీరామ్ ఎంతో పొగరుగా కాలియాతో సహా వస్తాడు.
భలే సుఖియా, భలే. అప్పు తీర్చడానికైతే నీ దగ్గర డబ్బులుండవు, కానీ బజారు నుంచి కొత్త కూలర్నైతే కొనుక్కోవటానికి మాత్రం డబ్బులుంటాయి. ధనీరామ్ గారు, నాకు కేవలం పది రోజులు సమయం ఇవ్వండి, నేను మీ ప్రతి రూపాయి చెల్లిస్తాను. నువ్వు డబ్బులు చెల్లిస్తూ ఉండు సుఖియా. ఇప్పుడు నేను వడ్డీ రూపంలో నీ ఈ కూలర్ని తీసుకువెళ్ళిపోతున్నాను.
ధనీరామ్ సుఖియా కూలర్ని ఇంట్లో నుంచి బలవంతంగా తీసుకెళ్లిపోతాడు. సాయంత్రానికి ధనీరామ్ దానిని తన ఇంట్లో పెట్టించుకుంటాడు. ఆ తర్వాత కాలియాతో,
నిన్ను నేను మెచ్చుకోలేకుండా ఉండలేకపోతున్నాను. ఇప్పుడు ఈ వారందరికీ అర్థమవుతుంది, నా డబ్బులు గనక సరైన సమయానికి ఇవ్వకపోతే ఏం జరుగుతుంది అని. మీ మీద భయం ఇంకా పెరుగుతుంది సేటు గారు. అందరూ వేడితో అలమటిస్తున్నప్పుడు వాళ్ళ ఇళ్లల్లో ఫ్యాన్లు కూలర్లు తీసుకోవడానికి మిమ్మల్ని వేడుకోవడానికి వస్తారు. అప్పుడు మీరు కావాల్సినంత వడ్డీ వసూలు చేయొచ్చు.
మరుసటి రోజు సుఖియా కూతురు ఏడుస్తూ ఇలా అంటుంది. నాన్నా, ఇప్పుడేమవుతుంది? ధనీరామ్ గారు మన కూలర్ని ఫ్యాన్ని కూడా తీసుకెళ్లిపోయారు.
అమ్మా, ఆయన మన దగ్గరే కాదు, ఊళ్ళో ఉన్న ప్రతి ఇంట్లోని కూలరు ఫ్యాను తీసుకుని వెళ్ళిపోయాడు. ఇవాళ నేను కూలర్ అడగడానికి వెళ్ళినప్పుడు ధనీరామ్ నన్ను డబ్బులు అడిగాడు. నేను అతనికి సగం డబ్బులు తిరిగిచ్చాను. అయినా సరే అతను నాకు నా కూలర్ని ఇవ్వలేదు, అలాగే ఆ ఫ్యాను కూడా ఇవ్వలేదు.
ఏదైతేనేం వేడి చాలా ఎక్కువగా ఉందండి. ఇప్పుడేం చేద్దాం?
అదే ఆలోచించి ఆలోచించి నా బుర్ర పనిచేయడం లేదు కార్తీ. నా దగ్గర ఇప్పుడు విత్తనాలు కొనడానికి కూడా డబ్బులు లేవు. పొలంలో విత్తనాలు ఎలా నాటాలి? పంటను అమ్మిన తర్వాతే కదా మన అమ్మాయి చెంకీ కోసం నేను కూలర్ని కొన్నాను.
కొన్ని రోజుల తర్వాత ఊర్లో విపరీతమైన వేడి పెరుగుతుంది. అదంతా చూసినా కూడా ధనీరామ్కి వాళ్ల మీద ఏమాత్రం జాలి కలగలేదు.
చూసావా కాలియా, ఊరి వారందరూ కూడా వేడి వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో. మీ డబ్బులు తిరిగి ఇవ్వకపోతే ఫలితాన్ని ఇలా అనుభవించాలి సేటుగారు.
మరొకవైపు సుఖియా ఎంతో దిగులుగా తన పొలాన్ని చూసుకుంటూ ఉంటాడు. అంతలో అదే ఊరికి చెందిన ఒక ముసలాయన సుఖియా దగ్గరకొచ్చి ఇలా అంటారు.
ఏమైంది సుఖియా, ఎందుకింత దిగులుగా ఉన్నావు?
నన్ను ఏం చెప్పమంటారు బాబాయ్, మీకు తెలుసు కదా, ధనీరం ఊళ్ళో ఉన్న వారందరినీ ప్రశాంతంగా బతకనివ్వడం లేదు. నా దగ్గరైతే విత్తనాలు కొనడానికి కూడా డబ్బులు లేవు.
ఆయన ఎంతో రహస్యమయంగా సుఖియాతో ఇలా అంటారు.
నేను నీకొక దారి చెప్తాను, నా మాట విను. ఇక్కడి నుంచి కొంత దూరంలో అడవి మొదలవుతుంది. ఎండాకాలంలో ఆ అడవిలో ఒక దుకాణం పెడతారు. ఆ దుకాణంలో పుచ్చకాయ విత్తనాలు అమ్ముతారు. నువ్వు ఆ విత్తనాలు కొనుక్కొని నీ పొలంలో నాటు. బాబాయ్, పైన ఎండ మండిపోతుంది. పుచ్చకాయ విత్తనాలు మొలకెత్తేసరికి దానికి సమయం మించిపోతుంది కదా. నువ్వు ఆ విత్తనాల్ని తీసుకుని రా బాబు. అన్నట్టు ఇది ఒక రహస్యం. ఈ రహస్యం గురించి నువ్వు ఎవ్వరికీ ఎప్పటికీ చెప్పొద్దు.
ఆ మాట చెప్పి ఆయన అక్కడ్నుంచి వెళ్ళిపోతారు.
ఈ బాబాయ్ ఉన్నారే, విచిత్రమైన మనిషి. నా దగ్గర అసలు డబ్బులే లేవు. సరే, అయినా సరే వెళ్ళి చూస్తే తప్పేముంది.
సుఖియా బాబాయ్ చెప్పినట్టుగా అదే దారిలో వెళ్ళి అడవికి చేరుకుంటాడు. అక్కడ ఒక చిన్న దుకాణం ఉంటుంది. ఆ దుకాణంలో రకరకాల విత్తనాలు ఉంటాయి. సుఖియా దుకాణందారు దగ్గరికి వెళ్ళి,
నన్ను మా ఊరి ముసలాయన పంపించారు. నాకు కొన్ని విత్తనాలు ఇస్తారా? కానీ నా దగ్గర డబ్బులైతే లేవు. ఏం పర్వాలేదు, నువ్వు ఈ పుచ్చకాయ విత్తనాలు తీసుకువెళ్ళు. విత్తనాలకు డబ్బులు కొన్ని రోజుల తర్వాత స్వయంగా నా దగ్గరికే వస్తాయి. నాకేం అర్థం కావడం లేదు. కొన్ని రోజుల తర్వాత నీకే అర్థమవుతుంది.
సుఖియా ఆ పుచ్చకాయ విత్తనాలను తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతాడు. జరిగిన విషయమంతా తన భార్యతో చెప్తాడు. రేపట్నుంచి నేను చమ్కీ కూడా మీతో కలిసి పొలంలో పనిచేస్తాము. అలా పొలంలో కాస్త గాలి పీల్చుకున్నట్టు కూడా అనిపిస్తుంది. సుఖియా ఆ విత్తనాలను నాటుతాడు. మరుసటి రోజు మధ్యాహ్నం సుఖియా ఇంకా తన కుటుంబం పొలానికి వెళ్లేసరికి ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి వాళ్ళందరూ పూర్తిగా ఆశ్చర్యానికి గురవుతారు. పొలంలో చాలా పెద్ద పెద్ద ఆకారంలో పుచ్చకాయలు ఉంటాయి.
అరే ఆర్తి, ఒక్క రాత్రిలో ఏ పంట పండుతుంది? అది కూడా ఇంత పెద్ద ఆకారంలో.
నాక్కూడా ఏమీ అర్థం కావడం లేదండి. ఈ దర్బూజాలను కోసి వీటితో మనం నీడని తయారు చేసుకోవచ్చు. సుఖియా ఒక పెద్ద దర్బూజాని తీసి దాన్ని మధ్యలోకి కట్ చేస్తాడు. తన కూతురికి తినిపిస్తాడు. ఉన్నట్టుండి చమ్కీ ఎండవల్ల స్పృహ తప్పి పడిపోతుంది.
చమ్కీ, ఏమైందమ్మా? కళ్ళు తెరువు.
తను ఎండవల్ల స్పృహ తప్పి పడిపోయినట్టుంది. సుఖియా వెంటనే ఆ దర్బూజాని గొడుగులాగా తయారు చేసి చమ్కీ దగ్గర పెడతాడు. ఉన్నట్టుండి చమ్కీ స్పృహలోకొస్తుంది. ఆ తర్వాత వాళ్ల నాన్నతో, నాన్నా, ఎండాకాలం ఇంత తొందరగా పూర్తయిపోయిందా?
నువ్వు అసలేం మాట్లాడుతున్నావు?
నాన్నగారు, ఈ దర్బూజా నీడలో అయితే చాలా చల్లగా అనిపించింది. ఎలా అనిపించిందంటే నేను కూలర్ ఎదురుగా కూర్చున్నాను అన్నట్టు. చమ్కీ మాటలు విన్న తరువాత సుఖియా వెంటనే రెండు దర్బూజాలను కట్ చేసి వాటితో గొడుగులు తయారు చేస్తాడు. సుఖియా ఇంకా తన భార్యకి ఐసు ముందు నిల్చున్నట్టు చల్లగా అనిపిస్తుంది. ఏవండి, అసలు మీరు ఏ దర్బూజా విత్తనాల్ని తీసుకొచ్చారు? దానివల్ల ఇంత చమత్కారమైన పుచ్చకాయలు మన పొలంలో పండాయి. సుఖియా నవ్వుతూ ఇలా అన్నాడు.
ఇది ఒక రహస్యం ఆర్తి.
నాన్నగారు, మన ఊరంతా కూడా ఎండవల్ల విసిగిపోయింది. మీరు దర్బూజాలు అమ్మడం బదులు దర్బూజాతో గొడుగులు తయారు చేసి అమ్మొచ్చు కదా. సుఖియాకి చమ్కీ ఉపాయం బాగా నచ్చుతుంది. సుఖియా బజారులో దర్బూజాల గొడుగులను తయారు చేసి అమ్మటం మొదలు పెడతాడు. ఒక వ్యక్తి ఎండతో విసిగిపోయుంటాడు. అతనొచ్చి ఇలా అంటాడు.
ఇదిగో బాబు, ఎండ చాలా ఎక్కువగా ఉంది. నేనైతే ఇటువంటి గొడుగులను మొదటిసారి చూస్తున్నాను. ఇది తర్బూజా గొడుగు. ఈ గొడుగు కింద మీకు మంచులో ఉన్నట్లుగా అనిపిస్తుంది. అలాగైతే ఇవ్వండి, నాకు ఒక గొడుగునివ్వండి.
ఆ కస్టమర్ ఎప్పుడైతే ఆ పుచ్చకాయ గొడుగు కిందకు వస్తాడో అప్పుడు తనకి చాలా చల్లగా అనిపిస్తుంది.
బాబు, చాలా బాగుంది. నీ ఈ తర్బూజా గొడుగైతే చాలా అద్భుతంగా ఉంది.
కొన్ని రోజుల్లోనే ఊర్లో వాళ్ళందరూ సుఖియా దర్బూజా గొడుగులను వాడటం మొదలు పెడతారు. అది చూసి కూలర్ ఇంకా ఫ్యాన్లు అమ్మే దుకాణాలన్నీ కూడా మూతపడిపోతాయి. వాళ్ళందరూ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటారు. మీటింగ్లో ఒక దుకాణందారుడు మిగతా వాళ్లతో ఇలా అంటాడు.
ఇదంతా కూడా ధనీరామ్ వల్లే జరిగింది. అతను ఊళ్ళో ఉన్న ఫ్యాన్లు, కూలర్లు వడ్డీ రూపంలో తీసుకుని వెళ్ళకపోయింటే సుఖియా తర్బూజా గొడుగులు ఇంత ప్రసిద్ధి చెందుండే కాదు. అరే, ఆ గొడుగు కింద అయితే మంచు కొండల్లో ఉన్నట్లు అనిపిస్తుంది. మరి మరి ఎవరైనా సరే మన దగ్గర కూలర్లు, ఫ్యాన్లు ఎందుకు కొనుక్కుంటారు? ఈ సమస్యకు కారణం ధనీరామ్, అతని పనివాడు కాలియా. వాళ్ళిద్దరూ చాలా ఎక్కువ చేస్తున్నారు. ఇక వాళ్ళకి మనం బుద్ధి చెప్పాల్సిందే.
ఆ దుకాణందారులందరూ ఒకటయ్యి మరుసటి రోజు ధనీరామ్ ఇంటికి చేరుకుంటారు. అంతమందిని చూసిన తరువాత ధనీరామ్ ఇంకా కాలియా కంగారు పడతారు.
మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇదంతా నువ్వు చేసిన దానివల్ల జరిగింది. మాకు చాలా నష్టం జరిగింది.
ఆ మాట చెప్పి దుకాణందారుడు మిగతా వాళ్లందరితో ఇలా అంటాడు.
ఏంటి చూస్తున్నారు? కొట్టండి అతన్ని.
ధనీరామ్ ఇంకా కాలియా ఊరు వదిలి పారిపోతారు. సుఖియా ఆర్థిక పరిస్థితి ఇప్పుడు చాలా మెరుగుపడుతుంది. సుఖియా ముసలిబాబాయ్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
బాబాయ్, అసలు ఆ దుకాణందారుడు ఏ విత్తనాలు అమ్ముతున్నాడు? ఇప్పుడు కూడా నాకు ఈ రహస్యం గురించి చెప్పరా మీరు?
నాకు దాని గురించి మా ముత్తాతగారు చెప్పారు. ఆ రోజుల్లో కూలర్లు ఫ్యాన్లు ఉండేవి కాదు. అప్పుడు వాళ్ళందరూ ఇలానే తర్బూజా గొడుగులను ఉపయోగించేవారు.
సుఖియా నవ్వుతూ తన ఇంటికి వెళ్ళిపోతాడు. సుఖియా ఇవాల్టికి దర్బూజా గొడుగులను తయారుచేసి అమ్ముతూ ఉన్నాడు.
Koo Koo T V.